మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మాతో పాటు ఉన్నారు సీనియర్ ఫైనాన్షియల్ ప్రొఫెషనల్ అయిన గిరిబాబు గారు. ప్రీవియస్ ఎపిసోడ్లో రెగ్యులర్ అండ్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ మధ్య తేడా ఏంటి, ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్లో ఒక గోల్ పెట్టుకొని ఇన్వెస్ట్ చేయడం అది అది ఎలా సక్సెస్ఫుల్గా చేయాలనే విషయాలు మనకు చెప్పుకున్నారు. అయితే మన ఆడియన్స్లో చాలామంది ట్రెడిషనల్గా చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు Gold కొనుక్కోవడం అదే ఇన్వెస్ట్మెంట్ అని భావిస్తూ ఉన్నారు. అసలు Gold ఇన్వెస్ట్మెంటా? రెండు వేల ఇరవై ఆరులో ఇప్పుడు Gold పరిస్థితి ఏంటి? మరి అందులో పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి, మరి ట్రెడిషనల్గా Gold ఎంతవరకు కొనాలి, అది ఎంతవరకు సెక్యూర్, సేఫ్, ఇవన్నీ తెలుసుకుందాం. నమస్కారం సార్.
యా, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ సార్. మన ఆడియన్స్ చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ అసలు వాళ్ళు గోల్డ్ని ఇంకా ఇన్వెస్ట్మెంట్, Gold ఆర్నమెంట్స్ని ఇంకా ఇన్వెస్ట్మెంట్ అని నమ్ముతున్నారు, అది ఎంతవరకు correct? And two thousand twenty సిక్స్లో Gold ఫ్యూచర్ ఏంటి?
యా, యాక్చువల్గా మీరు Gold యొక్క హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ తీసుకోండి, ఎప్పుడు కూడా Gold ఇలా వన్ ఇయర్లో డబల్ అయిన సందర్భమే లేదు హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీలో కూడా. సో మీరు గూగుల్కి వెళ్ళి సింపుల్గా two thousand twenty thirteen April gold price అని కొట్టండి.
Okay,
Gold price in two thousand thirteen April కొట్టండి, జస్ట్ గూగుల్లో టైప్ చేయండి April two thousand thirteen gold price type చేస్తే మీకు twenty six thousand nine hundred thirty thousand అలా వస్తుంది.
టూ థౌ ఏప్రిల్లో. Okay
ఇది ఫ్యాక్ట్ అనుకోవడం కాదు, ఉంది పదమూడులో ఏప్రిల్లో కరెక్ట్గా అక్కడ నుంచి next two thousand twenty four April అని కొట్టండి, సిక్స్టీ థౌజండ్ చూపిస్తుంది.
ఓకే పది గ్రాములు ముప్పై వేలు ఉందనుకుందాం. ఉంది. ఓకే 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 డబల్ అయింది.
అంటే పదమూడు నుంచి ఇరవై నాలుగు వరకు పదకొండేళ్లలో జస్ట్ డబలే కదా అయింది.
అవును.
బ్యాంకులో పోస్ట్ ఆఫీస్లో తొమ్మిదిన్నర ఏళ్ళకే డబల్ అయ్యేది, ఇంకా అప్పుడు పెట్టుంటే ఇంకా తొందరగా డబల్ అవుతుండే. అంటే బ్యాంకు పోస్ట్ ఆఫీస్ అంత రిటర్న్ కూడా ఇవ్వలేదు Gold ఎప్పుడు పదకొండేళ్లలో.
అవును.
ఈ మధ్యలో gold price in two thousand nineteen అని కొట్టండి, థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
ఓకే Okay
Thirteen to nineteen five years six ఇయర్స్లో సంవత్సరానికి వెయ్యి రూపాయలు పెరిగింది Gold. థర్టీ థర్టీన్ టు నైన్టీన్లో థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ థౌసండే ఉంది. నైన్టీన్లో ట్వంటీ ట్వంటీలో ఫార్టీ అయింది. ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫార్టీ కాస్త సిక్స్టీ ఫైవ్ అయింది. ఇలా పెరిగిన Gold వన్ ఇయర్లో సిక్స్టీ ఫైవ్ నుంచి వన్ థర్టీ వన్ ఫార్టీ ఇవాళ వచ్చేసింది.
వన్ ఫార్టీ. అవును.
అంటే మోర్ దెన్ డబల్ అయిపోయింది. ఇక ఇది చూసి జనాలు ఒకటే పరిగెడుతున్నారు. శ్రీకృష్ణ జ్యువెలర్స్ ముందు బ్యారికేడ్లు పెట్టి కంట్రోల్ చేయాల్సి వస్తుంది జనాల్ని. అంటే జనాలకి ఏంటంటే ఫాలింగ్ నైఫ్ పట్టుకోవడం ట్రై చేస్తున్నారు, పరిగెత్తే ట్రైన్ ఎక్కుదామని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ట్రైన్ వెళ్ళిపోతుంది కదా, అది FOMO, fear of missing out, దొరకదు ట్రైన్, ఆ ట్రైన్ ఎక్కుదామని ట్రై చేస్తున్నారు. కానీ సీట్లు ఉండవు, కూర్చోలేరు అందులో. సో ఎప్పుడు కూడా మనము ఏ రిక్వైర్మెంట్, నీడ్, గోల్ దాని ప్రకారంగా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవాలి. ఇంతకు మీరు అడిగారు కదా గోల్డ్ని కూడా ఇన్వెస్ట్మెంట్ లాగా చూస్తున్నారని, డెఫినెట్లీ చూడొచ్చు, తప్పులేదు అందులో. కానీ ఆర్నమెంట్ రూపంలో కొనుక్కున్నప్పుడు వేసుకున్నప్పుడు ఆనందం వస్తుంది కదా, ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు.
ఎమోషనల్ సాటిస్ఫాక్షన్.
అండ్ Gold అనేది తరతరాలుగా పేరెంట్స్ నుంచి వచ్చింది, మన పిల్లలకు కూడా వెళ్తుంది, దాన్ని అలాగే చూడాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే Gold పడదు, సేఫ్ ఉంటుంది. కరెక్టే, Gold పడదు, సేఫ్ ఉంటుంది. రెండు వేల పదమూడులో ముప్పై వేలు, ఇరవై నాలుగులో అరవై వేలు పడలే కదా.
హ్మ్.
అంటే అక్కడక్కడే కొట్టుకుంటారు. కాకపోతే మీకు పెరగకపోవడం కూడా పడిన దానికంటే ఎక్కువనే. ఎందుకు? ఇన్ఫ్లేషన్ బీట్ అవే చేయాలి కదా. ఇన్ఫ్లేషన్ బీట్ చేయలేదు. అది ఇన్ఫ్లేషన్ బీట్ చేయనప్పుడు అది యాక్చువల్లీ ఫాలింగే. మీ దగ్గర ఒక లక్ష రూపాయలు అల్మర్లో పెట్టేసి ఐదేళ్ళ తర్వాత బయటికి తీయండి, లక్ష లక్షే ఉంటుంది, కానీ వాల్యూ సగం అయిపోద్ది కదా.
హ్మ్. హ్మ్.
That is what inflation.
అవును.
అలాగే పెరగకపోవడం అనేది గ్రోత్ ఇచ్చినట్టు కాదు, నెగిటివ్ అన్నట్టు లెక్క.
హ్మ్. ఓకే.
ఇదంతా మర్చిపోయి వన్ ఇయర్లో డబల్ అయ్యేసరికి సిల్వర్ కూడా అంతే పరిస్థితి. డబల్ అయ్యేసరికి ఇక జనాలు అందరూ సిల్వర్ Gold సిల్వర్ కూడా వెనకబడుతున్నారు. రోజు చాలా కాల్స్ వస్తున్నాయి మాకు కూడా. నేను అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు Gold సిల్వర్ బై చేయాల్సిన టైం కాదు, కొంచెం కూల్ అవనియండి.
హ్మ్.
అలా అని మొత్తం మళ్ళీ ఎయిటీ థౌసండ్కి వస్తున్నా అంటే రాకపోవచ్చు కూడా, స్టెబిలిటీ అవ్వచ్చు. బట్ అవర్ స్టెబిలిటీ అయ్యి ఒక నాలుగైదు సంవత్సరాలకు మేబీ ఇంకా పైకి వెళ్తుందేమో. కానీ అవసరం ఉన్నప్పుడు కొనుక్కోండి తప్ప ఇలా పరిగెత్తేటప్పుడు కొనొద్దు.
హ్మ్.
దీనికి గల కారణం ఏంటి, ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది మనం ఆలోచించాలి. మీకు నార్మల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్ నవంబర్లో President of in America Trump win అయిన తర్వాత ఇదంతా స్టార్ట్ అయింది. యాక్చువల్గా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయిన తర్వాత ఈ రష్యా ఉక్రెయిన్ వార్ అనేది కొంచెం బాగా ట్రిగ్గర్ అయింది. తను ఆపడానికి ట్రై చేస్తే అది ఆప ఆగకపోగా ఇంకొంచెం ట్రిగ్గర్ అయిపోయి యూరోప్ని బాగా ఇబ్బంది పెట్టేసింది. సో యూరోప్ అండ్ యూఎస్ఏ ఇద్దరు కలిపి రష్యాని ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. వాళ్లకు డాలర్ స్విఫ్ట్ కరెన్సీని యాక్సెప్ట్ తీసేశారు. వాళ్ళకు డాలర్ యాక్టివేషన్ లేదు, డాలర్ యాక్సెప్టెన్స్ లేదు. సో వాళ్ళ స్విఫ్ట్ సిస్టమ్ని ఆపేశారు. సో దాంట్లో చాలా దేశాలకి రష్యా లాంటి పెద్ద కంట్రీకి ప్రాబ్లం వస్తే రేపొద్దున మా పరిస్థితి ఏంటి? కనుక మా కరెన్సీని మేము పెగ్ చేసుకునేది ఎగనెస్ట్ డాలర్ అయితే ప్రాబ్లం అవుతుంది. So we will do against డా Gold అని చెప్పేసి చిన్న చిన్న కంట్రీస్ అన్ని Gold కొనడం మొదలుపెట్టాయి.
హ్మ్.
ఈ నేపథ్యంలో చైనా టూ థౌజండ్ థర్టీన్ నుంచే వాళ్ళ కంట్రీలో ప్రజలందరినీ Gold కొనుక్కోండి అని ఎంకరేజ్ చేస్తూ వచ్చింది అడ్వర్టైజ్మెంట్ ద్వారా. మీరు గూగుల్ మీడియాలో గూగుల్లో చెక్ చేయండి, దొరుకుతుంది మీకు.
ఓకే.
Since when China was requesting their country people, their population to buy gold అని వస్తుంది డీటెయిల్స్. సో అలా టూ థౌజండ్ థర్టీన్ నుంచి వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ మొదలుపెట్టారు.
హ్మ్. మనకు అవ్వలేదు అలాగా.
మనకు అవ్వలేదు. బట్ చైనా డీడాలరైజేషన్కి ఫ్రంట్ లైన్లోనే నడిపించింది డీడాలరైజేషన్.
ఓకే.
ఎందుకు అంటే వాళ్ళ ఆధిపత్యం ఉండకూడదని.
హ్మ్.
కోవిడ్ తర్వాత ఇంకా ఎక్కువైంది ఇది. సో ఈ డీడాలరైజేషన్ ఎందుకంటే అమెరికా ఆధిపత్యం తగ్గించాలని.
హ్మ్.
అండ్ దాంతో అందరు Gold కొనడం మొదలుపెట్టేశారు. ఇప్పుడు మీ దగ్గర ఒక వంద రూపాయలు నోటు ఉందనుకోండి, దాన్ని మీరు చూస్తే I owe to pay you this sum of amount అని రాసి ఉంటుంది Reserve Bank of India governor సంతకంతో.
హ్మ్. అవును.
అంటే గవర్నమెంట్ మనకి ఇస్తుంది అని అర్థం. అది ఏమి ఇస్తుంది? Gold ఇస్తుంది. సో మన కరెన్సీకి బ్యాకప్ is Gold.
హ్మ్.
కానీ చాలా కంట్రీస్ బ్యాకప్ యూఎస్డి పెట్టుకుంటాయి, యూఎస్ డాలర్ని.
యూఎస్ డాలర్. హ్మ్.
అంత స్ట్రాంగ్ కరెన్సీ అది. అలాంటిది వీళ్ళు ఇలా చేయడం వల్ల ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడంతో అందరూ దీని నుంచి బయటకు వచ్చి Gold వైపు స్పెక్యులేట్ చేస్తూ గోల్డ్లో సేఫెస్ట్ అవెన్యూ లాగా భావించి గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టేశారు.
హ్మ్.
ఎవరు? దేశ దేశాలన్నీ కూడా. దాంతో విపరీతంగా కుంటుపోయారు. మార్కెట్లో టమాటాలు విపరీతంగా వచ్చాయనుకోండి, కిలో అర్ధ రూపాయి అయిపోద్ది.
అవును.
టమాటా దొరకట్లేదు, Separate కాదు, అదే టైప్ కాదు అదే.
Demand and supply type.
దాంతో టమాటా రేటు వంద రూపాయలు కిలో అయిపోద్ది, రేషన్ పెడతారు. అట్లాగే Gold అనేది it's not a regular supply.
Very limited supply ఉంటుంది. సో ఆటోమేటిక్గా when too much of money is chasing too little goods, price shoot up. దాంతో షూటప్ అయిపోయింది. ఇది వెనక జరిగిన నేపథ్యం ఇది. సో అంతర్జాతీయ అనిశ్చితుల వల్ల, అన వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్స్
ఇండియా రోల్ ఏముంది ఇందులో? ఏం లేదు. చాలామంది అనుకుంటారు మన పెళ్ళిళ్ళ వల్ల, అందరు కొంటుండడం వల్ల పెరిగిందని. సో మన పెళ్ళిళ్ళలో మనం కొనడం Gold తోటి ఏమీ మారదు అసలు. మనము ఒక డ్రాప్ అంతే.
ముఖ్యంగా యుక్రెయిన్ వార్ అయి ఉండొచ్చు, వెనిజులాలో గొడవలు అయి ఉండొచ్చు, ఇరాన్ ఇరాక్ అండ్ ట్రంప్ తీసుకున్న డెసిషన్స్, ఎఫ్ఐఎస్, మరోపక్క ఆర్బీఐ అని ఆర్బీఐ అని కాదు డిఫరెంట్ వరల్డ్ బ్యాంక్స్ కూడా Gold పదే పదే కొంటూ వెళ్తూ ఉన్నాయి. బట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా ఇదే ప్రాసెస్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా? అది మనం గెస్ చేయగలమా? What happens?
impossible, Impossible, ఎవరు గెస్ చేయలేరు. ఇంకా Gold స్థిరంగా స్టేబుల్ అవుతుందా, డౌన్ అవుతుందా, పెరుగుద్దా అంటే చెప్పలేము. ఎందుకంటే ఇవి కొంటుంది వ్యక్తులు కాదు, సంస్థలు, బ్యాంకులు.
Banks, సంస్థలు.
వాళ్ళు మళ్ళీ తిరిగి ఇంటర్నేషనల్ మార్కెట్ అమ్మేస్తారా అంటే చెప్పలేం. కానీ ఒకటి ఏమవుతుందంటే దాని ప్రైస్ కాస్ట్లీ అయినా కొద్దీ అఫోర్డబిలిటీ తగ్గిపోతుంది. ఇప్పుడు ల్యాండ్ రేట్ పెరిగిపోతుంది కదా విపరీతంగా, అందరు కొనగలుగుతారా? కొనలేరు, డిమాండ్ తగ్గిపోద్ది కదా. నెంబర్ టూ, డబ్బులు అందరి దగ్గర ఉండవు, ప్రైస్ హైక్ చేసి పడేసారు టూ మచ్గా. మన రియల్ ఎస్టేట్ ఏమైంది? Hyderabad real estate twenty three తర్వాత మొత్తం డౌన్ అవుతుంది కదా. డౌన్ అవ్వడం అంటే ఏంటి? ఈ ప్రైస్లో నేను అమ్మను, తగ్గిపోయిన ప్రైస్లో.
ఓకే ఓకే
తక్కువ ఎక్కువ ప్రైస్లో నువ్వు కొనవు. ఎక్కువ ప్రైస్లో కొనేవాడు ఉండడు, ఈ ప్రైస్లో అమ్మేవాడు ఉండడు, డౌన్ ప్రైస్లో.
అమ్మేవాడు.
సో స్టాగ్నెంట్ అయిపోయిందా? అలాంటి సిచ్యువేషన్ రావచ్చేమో. It's my opinion, personal opinion. ఇలా జరుగుతుందని ఎవరికి తెలియదు, నేను కూడా చెప్పలేను. అలా తెలిస్తే దేవుడే అయిపోతారు అందరూ. కనుక ఇంటర్నేషనల్ అనిశ్చితి అనేది తొలగిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంటర్నేషనల్ అనిశ్చితి లేకపోతే ట్రంప్ కొంచెం శాంతించి, ఎందుకంటే ట్రంప్ గెలవడానికి గల కారణం ఏంటి? మాగా అనే ఒక కాన్సెప్ట్ తయారు వాళ్ళు చేశారు, Great again.
అవును, make America great again.
దాంతో America first, American citizens, America అని ఒక విపరీతంగా పబ్లిష్ చేశారు. దాన్ని నిలబెట్టుకోవడం కోసం మా నీళ్లు నిధులు నియామకాలు లాగా విపరీతంగా దాని మీద ఫోకస్ చేసి ఇంకా అమెరికా గ్రేట్ మళ్ళీ అవ్వాలంటే ఎలా అవ్వాలని ఇట్లాంటి రకరకాల పనులన్నీ చేస్తున్నారు వాళ్ళు. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితులు ఏర్పడిపోయి ఎవరికి వాళ్ళు సర్దుకోవడం మొదలుపెట్టేశారు. అందువల్ల అంత Gold మీద సేఫెస్ట్ అవెన్యూలా చూడడం వల్ల పెరిగిపోయింది. ఎంతకాలం వాళ్ళు ఇలా చేస్తారు, ఎంతకాలం కొంటారు, నోబడి నోస్. కనుక మనం పరిగెత్తడం ఎక్కొద్దు.
So
ఏదైనా సరే వస్తువు ధర తగ్గినప్పుడు కొనుక్కుంటే మంచిది, రిటర్న్స్ వస్తాయి గ్యారంటీగా.
ఆపర్చునిటీ కింద చూడాలి దాన్ని.
అది ఇప్పుడు ఈక్విటీ మార్కెట్ బాగా డౌన్ ఉంది, చాలా తక్కువ ఉంది, good low price, one and half inch పెరగలేదు. So we are getting today price at the rate of one and half year back. Sensex Nifty ఒక్కటే కొంచెం పెరిగింది తప్ప మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ అన్ని నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీ బాగా డౌన్లో ఉన్నాయి. Better to invest in equity because it is affordable rate కదా.
Wonderful sir.
అది వదిలేసి దీని వెనక పరిగెడుతూ చేయొద్దు.
సో చాలా క్లియర్గా మనకి ఇక్కడ మంచి గైడెన్స్ అయితే సార్ ఇచ్చారు. సో మరి మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయి, మీకు ఎలాంటి క్లారిఫికేషన్స్ కావాలి, వెంటనే కామెంట్ చేయండి. అలాగే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి సార్ని కూడా మీరు సంప్రదించవచ్చు. మీ అభిప్రాయం ఏదైతే ఉందో తప్పకుండా దానికోసం మేము వెయిట్ చేస్తున్నాము.
And వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం guys. Thank you so much sir.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.